shadab hotel ఫస్ట్ ఫ్లోర్లో షాదాబ్ మంది హౌస్ గొప్ప ప్రారంభమైంది. ఈ రోజు శుక్రవారం 2 గంటలకు ఖిలా వరంగల్ రోడ్ ఆపోజిట్ వాల్ మార్ట్ యజమాని మొహమ్మద్ జకరియా చేతుల మీదుగా షాదాబ్ మంది హౌస్ ఓపెనింగ్ చేయబడింది. ఇందులో భాగంగా ఆల్ వెరైటీస్ ఆఫ్ మంది చికెన్ మంది, ఫిష్ మంది, మటన్ మంది, ఫ్రాన్స్ మంది మరియు రుమాలి రోటీ, చికెన్ కబాబ్, తంగడి కబాబ్ మరియు అనేక రకాల డిషెస్
అవైలబుల్ ఉన్నాయని జకరియా తెలపడం జరిగింది.
shadab hotel ఫస్ట్ ఫ్లోర్లో షాదాబ్ మంది హౌస్ గొప్ప ప్రారంభమైంది. ఈ రోజు శుక్రవారం 2 గంటలకు ఖిలా వరంగల్ రోడ్ ఆపోజిట్ వాల్ మార్ట్ యజమాని మొహమ్మద్ జకరియా చేతుల మీదుగా షాదాబ్ mandi house ఓపెనింగ్ చేయబడింది. ఇందులో భాగంగా ఆల్ వెరైటీస్ ఆఫ్ మంది చికెన్ మంది, ఫిష్ మంది, మటన్ మంది, ఫ్రాన్స్ మంది మరియు రుమాలి రోటీ, చికెన్ కబాబ్, తంగడి కబాబ్ మరియు అనేక రకాల డిషెస్
అవైలబుల్ ఉన్నాయని జకరియా తెలపడం జరిగింది.